श्रीमात्रे नमः गुरुवे सर्वलोकानां निदये सर्वविद्यानां दक्षिणामूर्तये नमः वसुदेवसुतं देवं वसुधे देवकी परमानन्दं कृष्णं वन्दे जगद्गुरुं सद्गुरुगुलदेवदाभ्यो नमः प्रतिक गुरु మీకు విద్య నేర్పిన గురు మీ యొక్క ఉద్యోగంలో గురువు మీకు వ్యాపారంలో గురు మీ ఇంటి గురువులు జగద్గురువులు అందరినీ కూడాను ప్రార్థన చేసుకోండి ఈ నెల మనం చెప్పకపోయే ఈ యొక్క జాతక ఫలితం అంతా కూడాను గురుగ్రహ స్థాన చలనం దాన్ని గురు పేర్చి అంటారు రానున్న మే ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నాడు స్థానం మారుతున్నారు బృహస్పతి తన యొక్క స్థానం మేషరాశి నుండి వృషభ రాశికి మారుతున్నారు మే ఒకటో తేదీ క్రోధినామ సంవత్సర చైత్రమాసం కృష్ణపక్షం శ్రవణ నక్షత్ర బహుళ అష్టమి మధ్యాహ్నం ఒంటి గంటకు మేషరాశి నుండి వృషభ రాశికి మారుతున్నారు బృహస్పతి దేవగురువైనటువంటి బృహస్పతి గురు భగవానుడు మేషరాశి నుండి అసుర గురువు అయినటువంటి శుక్రుని యొక్క రాశిలోకి మారుతున్నారు ఋషభంలో ఈ సంవత్సరం కాలపురుషుని యొక్క తత్వంలో రెండవ ఇల్లు అయినటువంటి ధనస్థానంలో గురు భగవానుడు కూర్చోబోతున్నాడు గురు భగవానుడు గోచార ప్రకారం రెండు ఐదు ఏడు తొమ్మిది పదకొండులో సంచరిస్తే అద్భుతమైనటువంటి ఫలితాలని చెప్తారు గురు చూసిన కోటి లాభం అంటారు గురు భగవానుడు అనుగ్రహం రావాలంటే అంత ఈజీ కాదు అది యోగమే కదా అది వచ్చిందంటే నవగ్రహాల్లోనే శుభప్రదమైనటువంటి గురు భగవానుడి యొక్క సంపూర్ణ ఆశీస్సులు మనకు కావాలి ఐశ్వర్యం పదవి విద్య వివాహం అన్ని రకాలుగా కావలసినటువంటి ఇచ్చే ఏకైక దేవుడు ఈ నవగ్రహాల్లో ఎవరైనా ఉన్నారంటే అది బృహస్పతి దేవుడే గురు భగవానుడు ఇరవై నాలుగు రెండు వేల ఇరవై నాలుగు గురు ప్రభావంతో ఈ మూడు రాసుల వారికి కొత్త ఏడాది అంతా విశేషమైనటువంటి ప్రయోజనాలు ఉంటాయి గురువు వృషభ రాశిలో కూర్చొని తన ఐదవ చూపుతో కన్యా రాశిని చూస్తున్నారు ఏడవ చూపుతో వృషిక రాశిని చూస్తున్నారు తొమ్మిదవ చూపుతో మకర రాశిని చూస్తున్నారు సో ఈ మూడు రాశుల వారికి జాక్పాట్ అని చెప్పచ్చు ఇంకా జాక్పాట్ అనే చెప్పొచ్చు మిగిలిన రాశులు తీసుకుంటే తులారాశి వారికి ఉన్న ఎనిమిదవ ఇంటిన అర్ధాష్టమ సరిగా వెళ్తున్నారు ధనుసు రాశికి ఆరో ఇంట్లో వెళ్తున్నారు షష్టాస్తమంగా వెళ్తున్నారు ఈ గురువు పేర్చి ద్వారా మేష కర్కాటక వృశ్చిక మకర రాశులకి అద్భుతమైనటువంటి ఫలితం బాగా గుర్తుపెట్టుకోండి మళ్ళీ మళ్ళీ రిపీట్ చెప్తున్నాను మే ఒకటో తారీఖు నుంచి ఒక సంవత్సర కాలం మేషరాశి మిత్రులారా కర్కాటక రాశి మిత్రులారా వృశ్చిక రాశి మిత్రులారా మకర రాశి మిత్రులారా మీరు పట్టిందల్లా బంగారమే కానీ మీరు ప్రయత్నం చేయాలి ప్రయత్నం చేయకపోతే బంగారం వచ్చినా కూడా ఉపయోగం లేదు అంత అద్భుతం ఈ గురు భగవానుడు అన్ని యోగాలు ఇవ్వబోతున్నాడు వృషభ మిథున సింహ తుల ధనుసు రాశి వారు మీనరాశి వారంతా కూడాను సుమారైనటువంటి అయినటువంటి పొందుతున్నారు గురు పేర్చి అనేది గురు స్థానం సంవత్సరానికి ఒక్కసారే జరుగుతుంది కొన్ని కొన్ని మాసాల్లో అధిక సారంగానూ కొన్ని మాసాల్లో వక్రగతిలోనూ ప్రయాణిస్తూ ఉంటారు పేర్చి ఫలితాలు మాత్రమే ఒక జీవితం యొక్క మార్పుని వారి జీవితాన్ని మారుస్తుంది అంటే మాత్రం చెప్పలేనండి బాగా గుర్తుపెట్టుకోండి గురువు మార్గాన్ని మీ జీవితం మారిపోతుంది అంటే కూడా నేను ఒప్పుకోను మీ యొక్క పుట్టిన జన్మ రాశి జన్మ లగ్న మీరు పుట్టిన సమయంలో ఏదైతే ఉంటుందో మీ యొక్క గ్రహ బలంతోనే జీవితాలు అనేది మారుతుంది వారి వారి జాతకంలో ఉన్నటువంటి దశాబుద్ధుల గ్రహాల ద్వారానే జాతకం మారుతుంది అని కూడా చెప్పడం జరుగుతుంది ఓకే ఈ గురు భగవానుడు అంటే ఎవరు అసలు ఈయన మనకు ఒక బయోడేటా ఉంటుంది కదా నేను సోన్ సో నా పేరు ఇది నా గోత్రిది నా ఇల్లు ఇది నేను ఇంత చదువుకున్నానని ఈ గురు ఎవరు ఆయనకు సొంత ఇల్లు ఏది ధనుస్సు మీనరాశి ఆయనకి సొంత ఇల్లు ఉచ్చరాశి ఎవరు కర్కాటక రాశి నీచరాశి రాశి ఎవరు మకర రాశి ఆయనకి ఇష్టమైనటువంటి దిశ ఏది ఉత్తర దిశ అతిదేవత ఎవరు బ్రహ్మ ఆ బృహస్పతి గురువుని యొక్క రంగు ఏది పసుపు ఆయన ప్రయాణం చేసే వాహనం ఏది ఏనుగు ఆయనకి ఉపయోగించే ధాన్యాలు ఏంటి శనగలు ఆయనకి ఇంచే పుష్పాలేంటి రోజ్బెర్రీ అంటారు వస్త్రం పసుపు రంగు వస్త్రం వారికి ఇష్టం వారు ధరించే రత్నం ఏంటి పుష్యరాగం కనక పుష్యరాగం వారికిచ్చే నివేదన ఏంటి శనగల పొడితో తయారు చేసిన అన్నం చాలా ఇష్టం వారికి వారికిచ్చే లోహం ఏంటి బంగారం ఆయన యొక్క జాతి ఏంటి మగ జాతి ఆయన యొక్క అవయవం ఏంటి కండరం ఆయన యొక్క అవయవం స్నేహపూర్వకమైనటువంటి గ్రహాలు ఈ బృహస్పతికి ఎవరెవరు ఉన్నారు సూర్యుడు చంద్రుడు అంగారకుడు శత్రుగ్రహాలు ఎవరు బుధుడు శుక్రుడు ఆయన యొక్క భార్య ఎవరు తారాదేవి మరి ఆయన పిల్లలు ఎవరు భారద్వాజుడు కుజుడు ప్రార్థనా స్థలాలు ఏమున్నాయి దక్షిణామూర్తి స్థలాలు గురుస్థానాలు గురు భగవాను సంబంధించిన అన్ని దేవాలయాలు ఆయనకి ప్రార్థనా స్థలమే ఆయనకి అర్హత ఏంటి అర్హత ఈయన ఏంటంటే దేవ గురువుగా ఆయన ఉన్నారు ఎంత అద్భుతం చూస్తారా బృహస్పతి మళ్ళీ చెప్తాను గురు చూసిన కోటి లాభం సరే ఈ యొక్క బృహస్పతి యొక్క అనుగ్రహంతో ఈ పన్నెండు రాసుల వారికి ద్వాదశ రాసుల వారికి ఈ సంవత్సరం ఎలా ఉండబోతుందని ఒక్కొక్క రాశిగా మనం తెలుసుకోబోతున్నాం ప్రపంచమంతా నివసించే సింహరాశి మిత్రులారా మీకు సూర్యుడు ఎలా ఉంటుందంటే ఈ సింహరాశి వారికి ఈ యొక్క గురుబ గురు పేర్చి గురు భగవాన్ యొక్క స్థాన మార్పుడి ఎలా ఉండబోతుంది ఈ సంవత్సరం మనం తెలుసుకుందాం సూర్యుని రాశికి అధిపతిగా ఉన్న సింహరాశి వారు మీరు చాలా వ్యక్తిత్వంతో ఉంటారు గురు భగవానుడు మీ రాశిలో పదవి ఇంట్లో కూర్చోవడం వల్ల మీకు ఎలాంటి ప్రతికూలత ఉండదు గురు దశమంలో వస్తే పదవి పొందుతారని అనుకోవచ్చు పదవి పోతుందని కూడా ఒక్కొక్కసారి అంటారు అవన్నీ లేదు గురు భగవాన్ యొక్క దృష్టి రెండు నాలుగు ఆరు ఇంటి బయట ఉండడం చాలా విశేషం గృహస్థానం శుభస్థానం నుండి వృత్తి స్థానానికి వెళ్తున్నారు మీ ధన వాకు స్థానం సుఖ స్థానం రుణ రోగ స్థానం నుంచి చూస్తున్నారు కుటుంబం అంతా కూడా ఆనందంగా ఉంటుంది మీ కుటుంబంలో ఉత్సాహం ఏర్పడుతుంది శుభ కార్యక్రమాలు చేసే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి వృత్తి లేదా ఉద్యోగ మార్పులు జరిగే తీరుతుంది మారని వ్యక్తులకు వ్యాపార ఉద్యోగ సంబంధిత సమస్యలు ఏర్పడుతుంది కొంచెం ఏదైనా చిన్న చిన్న మార్పులు ఏమైనా జరగని వారికి ఇక వృత్తిలో మార్పు వ్యాపారంలో మార్పు జరిగే అవకాశం ఉన్నాయి మీ వృత్తికారకుడు శని కళత్ర స్థానంలో ప్రయాణిస్తున్నాడు మరికొన్ని సమస్యలు ఎదుర్కొనే అవకాశాలు ఉన్నాయి ఆ సమస్యలను కూడా మీరే చాకచక్యంతో మెలకుతో బయటపడతారు వృత్తిలో సమస్య ఉద్యోగం చేస్తున్నటువంటి స్థలంలో సమస్య ఇవన్నీ కూడా తొలగిపోయి సంవత్సర ద్వితీయంలో ఆదాయం పెరుగుతుంది కొత్త ఇల్లు స్థలం వాహనం కొనుగోలు చేస్తారు అప్పులు తీరుతాయి దీర్ఘకాలిక వ్యాధులన్నీ తొలగుతాయి శత్రుల సమస్య నుండి బయటపడతారు ఆలోచనలు నెరవేరే సంకల్ప సిద్ధి సమయం అయింది సుఖస్థానం రుగ రోగ స్థానం నుండి బయటపడతారు డబ్బు వస్తూ ఉంటుంది ఖర్చు కూడా పెరుగుతూ ఉంటుంది బయట ఇచ్చిన డబ్బులు ఎక్కడో స్టక్ అయిన డబ్బులు కూడా మీకు వస్తాయి అత్యవసర సమయాలతో తప్ప రుణం కొత్త వాళ్ళకి ఇవ్వకండి మీరు షూరిటీ సంతకాలు పెట్టకండి చిట్ ఫండ్స్ బ్యాంక్ లోన్స్ వెళ్ళేటప్పుడు చాలా జాగ్రత్త ఇంటి కన్స్ట్రక్షన్స్ కోసం లేదా వ్యాపార కన్స్ట్రక్షన్స్ కోసం లీగల్ ప్రొసీడింగ్ కోసం మీరు అప్లికేషన్స్ పెట్టుంటే అవన్నీ కూడా వచ్చే అవకాశాలు బాగా ఉన్నాయి మీరు పని చేసే చోట మీ సబార్డినేట్స్ సమస్యలు సృష్టించే అవకాశాలున్నాయి జాగ్రత్తగా ఉండండి ఎవరిని కించపరచకుండా మాట్లాడండి మీ వైఖరిలో మార్పు తెచ్చుకోండి ఎలక్ట్రానిక్స్ వాళ్ళకి ప్రింటింగ్ వాళ్ళకి ప్రెస్ వాళ్ళకి చాలా అద్భుతంగా ఉంది చెప్పచ్చు ఐటీ వాళ్ళకి మిశ్రం రాజకీయ నాయకులకి మిశ్రమ లాభ గండం లాభం ఉంటుంది గండం ఉంటుంది ప్రజాక్షేత్రం ఉండేటప్పుడు ఒళ్ళు నోరు శరీరం అంతా కూడా అదుపులో ఉంచుకొని ఉండండి అప్పుడే మనం గెలుస్తాం తప్పకుండా మీరు కోరిన కోరికలు ఏర్పడతాయి గురు భగవానుడు మరియు చక్రతాళ్వార్ ఈ మే ఒకటో తారీఖున కలిసి ఉండడం వల్ల ఆ రోజు స్వామివారి దేవాలయానికి వెళ్ళండి మీ వయసు ఎంత ఉందో అన్ని దీపాలు వెలిగించండి శనగలతో ఒక మాల వెయ్యండి గురవే సర్వలోకాసదయం ఎవరోకినా లేదా సర్వ విద్యాలయం దక్షిణామూర్తి అని మహా అని చెప్పి దైవ ప్రార్థన చేసి శివ ఏ శివాలయంలోకి వెళ్ళినా అక్కడ దక్షిణామూర్తి ఉంటారు అక్కడ పోయి ప్రార్థన చేయండి మేము చెప్పే ఈ యొక్క గురు పేర్చి గురు స్థాన మార్పిడి మీ వ్యక్తిగత జీతానికి ఒక నలభై శాతం మాత్రమే వర్తిస్తుంది మీ యొక్క సంపూర్ణ జాతకం తెలుసుకోవడానికి మీ పరిసర ప్రాంతాల్లో ఉన్న సద్గురువులను సంప్రదించి జాతకం తెలుసుకోండి లేదా మా ద్వారా తెలుసుకోవాలనుకున్నారా కింది నెంబర్కి మీ పేరు డేట్ ఆఫ్ బర్త్ టైమ్ ఆఫ్ బర్త్ ప్లేస్ ఆఫ్ బర్త్ వాట్సప్ చేయాలి కానీ కాల్ చేయకూడదు మేమే మీకు కాల్ చేస్తాము ఇంకను సకల దోషాలు తొలగడానికి గురుదేవుని ప్రార్థన చేయండి మీ గురువులకి నమస్కారం చేయండి మీ గురువులు ఉంటే వారికి ప్రార్థన ఒకసారి ఫోన్ చేసి మాట్లాడండి లేదా స్వయంగా వారిపై నమస్కారం చేసుకోండి వస్తువు